హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
Vasudeva. Doctor William G Benham 21/10/2025 మంగళవారము రాత్రి 9 గంటల సమయం. డాక్టర్ విలియం జి బెన్హమ్ ఆంగ్ల గ్రంథం the laws of scientific hand reading ఆధారముగా 1994 సంవత్సరంలో నిర్వహింపబడిన శిక్షణా తరగతులలో బోధింపబడిన అంశములు హస్త సాముద్రిక తత్వశాస్త్ర స్వయం బోధిని గ్రంథముగా రూపుదిద్దుకున్నది. ప్రస్తుతము ఆ గ్రంథము ఆధారముగా గ్రంథ పఠనము, అధ్యయనము, అవగాహన, ఆత్మదర్శనము కార్యక్రమం నిర్వహింపబడుతున్నది. ఈ కార్యక్రమమునకు అందరకు స్వాగతం, అందరకు నమస్కారం. మనం గ్రహ శిఖర స్థానాలకు సంబంధించిన విశేషాలు తెలుసుకుంటున్నాం. చూపుడు వేలికి సంబంధించి మొత్తం 7 గ్రహాలకు సంబంధించిన స్థానాలు ఉన్నాయి మన అరచేతిలో. చూపుడు వేలు దిగువన గురు గ్రహానికి సంబంధించి అది తెలుసుకున్నాం. ఇప్పుడు మధ్య వేలు దిగువన శని స్థానానికి సంబంధించిన, శని గ్రహానికి సంబంధించిన విషయాలు మన స్థానం ఉండేది, అది దానికి సంబంధించిన విషయాలు తెలుసుకుంటున్నాం. హత్యలు, దొంగతనాలు మొదలగు నేరములకు సంబంధించి సాటర్నియన్స్, మెర్క్యూరియన్స్లలో ఎక్కువ మంది చేస్తుండడం గమనించవచ్చు. అంటే ఈయన బెన్హమ్ ఏం చేశాడంటే ఇట్లా జైళ్ళు, అట్లాగే పిచ్చాసుపత్రులు, ఇట్లా అన్ని చోట్లకి తిరిగాడు. తిరిగి అక్కడ పరిశీలించాడు, వాళ్ళ గ్రహ శిఖర స్థానాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ రేఖలు ఎలాగున్నాయి, వాళ్ళ ఆకారాలు, చేయి ఆకారం ఎలాగ ఉంది, ఇప్పుడు వాళ్ళు ఎట్లాగా ఇక్కడ ఈ జైల్లో ఎందుకున్నారు, ఏ నేరం చేసి ఇక్కడికి వచ్చారు వీళ్ళు అని ఈ మాదిరిగా ఎంతో పరిశోధన చేశాడు.
ఆ పరిశోధనలో తేలిన అంశాలే the laws of scientific hand reading గ్రంథంలో మనకి అందుబాటులోకి వచ్చింది. ఇందులో ఆయన అట్లా పరిశీలించినప్పుడు ఏం తేలిందంటే, సాటర్నియన్స్ అంటే ఈ శని గ్రహ శిఖర స్థానానికి సంబంధించి, శని గ్రహానికి సంబంధించిన వాళ్ళు అంటే చూపుడు వేలు, మెర్కురియన్స్ అంటే చిటికిన వేలు, చిటికిన వేలు కింద దిగువన ఉన్న మౌంట్ ఏమో ఈ మెర్కురియన్ అనమాట, బుధస్థానం అది, ఇదేమో శని స్థానం. వీళ్ళిద్దరే ఎక్కువ భాగం, అంటే మిగతా వాళ్ళు చేయరని కాదు, మిగతా వాళ్ళు కూడా చేస్తుంటారు, కానీ ఉన్న వాళ్ళల్లో ఎక్కువ భాగం మనం లెక్క తీసుకుంటే మెర్కురియన్స్లలో ఎక్కువ మంది చేస్తుండడం గమనించవచ్చు. ఎందుకని ఎట్లాగా అంటే మానవ జాతిపై గల ద్వేషం వాళ్ళను హత్యలు, దొంగతనాలు, దారి దోపిడీలు చేయడానికి పురికొల్పుతుంది. జైళ్లను పరిశీలించినట్లయినా వారిలో ఎక్కువ భాగము సాటర్నియన్స్, మెర్కురియన్స్ ఉండడం జరుగుతుంది. ఇతర మౌంట్ టైప్స్ వాళ్ళు కూడా నేరములు చేయవచ్చు, కానీ చెడు స్నేహముల ద్వారా లేక ఆవేశంతో చేయడం, తర్వాత చట్టానికి దొరికి శిక్ష అనుభవిస్తూ పశ్చాత్తాపడటం ఉంటుంది. కానీ సాటర్నియన్స్, మెర్కురియన్స్ వారు మాత్రం అది వాళ్ళకు సంబంధించిన ముఖ్య కార్యక్రమం, జీవితాశయముగా చేస్తుంటారు. బర్త్ వాళ్ళకి ఇంకా అది తమ యొక్క లక్షణం అది అన్నట్టుగా వచ్చేస్తుంది. జైలులో ఉన్నంతసేపు బయటకు వచ్చాక ఎవరిని ఎలా హత్య చేయాలి అని పథకములు వేయడం ఉంటుంది. జైలు నుండి బయటకు రాగానే ఈ పథకం ప్రకారం హత్యలు చేయడం ఉంటుంది, ఆ పథకం ప్రకారం. ఇంకో విశేషం ఏమిటంటే ఇద్దరు బిలియస్ టైప్స్కు చెందిన వారు అవడం. బిలియస్ అంటే పైత్యరసానికి సంబంధించి, అంటే లేవర్ ఫంక్షన్ తక్కువగా ఉంటుంది. లేవర్ ఫంక్షన్ తక్కువగా ఉండడంతో పైత్యరసం రక్తంలోకి వచ్చేసేసి వాళ్ళకి ఆ ఆలోచన కలిగేటట్టుగా చేయటంలో ఈ పైత్యరసం ప్రముఖ పాత్ర వహిస్తుంది. అంటే వాళ్ళు అట్లాగా ఉన్నారు కాబట్టి లేవరు సరిగా పనిచేయకపోవటం, దానివల్ల పైత్యరసం రక్తంలో కలవటం, ఇదంతా జరుగుతుంది. ఇవన్నీ జరిగినాయి కాబట్టి వాళ్ళు అలా చేస్తున్నారండి. ఇలాగ జరగకపోతే వాళ్ళు చేయరండి అంటే కుదరదు. వాళ్ళు చేసే వాళ్ళు ఉన్నారు, చేయటానికి కావాల్సిన మార్గాలుగా ఇవన్నీ ఏర్పాటు అవుతాయండి. వాళ్ళ వల్ల ఇవన్నీ ఏర్పాట్లు అయినాయి.
విలేజ్ టైప్స్కు చెందిన వారు అవటం, పైత్యరసంతో బ్లడ్ అంతా విషపూరితంగా మారడం ఉంటుంది. అయితే సాటర్నియన్స్ అందరూ దొంగలు, హంతకులు కారు. వీరిలో కూడా ప్రపంచ ప్రఖ్యాతి చెందిన వారు చాలా మంది ఉన్నారు. వారిలో అబ్రహం లింకన్ ఒకరు. అంటే ఆయన సాటర్నియన్, సన్నగా పొడవుగా ఉంటాడు, ఆ ముఖమంతా చప్పిడి దవడలు ఇలా. ఆయన ప్రముఖ సాటర్నియన్ మౌంట్కి సంబంధించిన వాళ్ళలో ఆయన మొట్టమొదటిగా మనం చెప్పుకోవచ్చు. ఆయన మరి దేశానికి అధ్యక్షుడయ్యాడు, ఎంతో మందికి సేవ చేశాడు. ఇప్పుడు కూడా ఆయన గురించి చెప్పుకుంటున్నాం. దాదాపు 200 మంది అధ్యక్షులు ఉంటే, అయితే ఒక 100 మంది 250 మంది అధ్యక్షులు ఉంటే మిగతా వాళ్ళ పేర్లు అంతగా గుర్తులేవు మనకి. ఈయన పేరు మాత్రం ఇప్పటికీ గుర్తుంది అందరి ప్రపంచవ్యాప్తంగా. వీరిలో కూడా ప్రపంచ ప్రఖ్యాతి చెందిన వారు చాలా మంది ఉన్నారు. వారిలో అబ్రహం లింకన్ ఒకరు. ప్రాక్టికల్ వరల్డ్లో విచారము, జ్ఞానము పనిచేసినప్పుడు చాలా గొప్పవారుగా, ప్రపంచ ప్రఖ్యాతి చెందిన వారుగా అవుతారు. వారిలో అబ్రహం లింకన్, శాస్త్రవేత్తలు ఎడిసన్, డార్విన్ మొదలగు వారు. ఇంకొక ముఖ్యమైన విశేషం, ఆధ్యాత్మిక విషయాలు సాటర్న్ లేకుండా మనకు తెలియబడే అవకాశమే లేదు. ఎందుకంటే వీరు అదర్ సైడ్ ఆఫ్ థింగ్స్ను చూస్తారు కాబట్టి, ఆధ్యాత్మికత కూడా మనం చూసే ప్రతి పనికి వెనుక ఉండేది కాబట్టి, వీరికి గల విచారము, జ్ఞానము అనే లక్షణములు మానసిక స్థాయి నుండి పనిచేసినప్పుడు గౌతమ బుద్ధుడు, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, అరవింద మహర్షి మొదలగు వారుగా అవటం సంభవిస్తుంది. ఈ విధముగా మానవ జాతిపై ద్వేషంతో రగిలిపోతున్న వారి నుండి అదే మానవ జాతిపై సంపూర్ణముగా దయా, ప్రేమ, కరుణలను వర్షింపజేసే వారి వరకు ఉండడాన్ని చూశాం. సాటర్నియన్, మెర్కురియన్ వీళ్ళిద్దరు కూడా ఇంకా విచిత్రంగా ఉంటుంది. అక్కడికి సాటర్న్ వరకు అయిపోయింది సంపూర్ణం. ఇక మూడవది సూర్య శిఖర స్థానం, అంటే చూపుడు వేలు, మధ్య వేలు, తర్వాత ఉంగరపు వేలు. ఆ ఉంగరపు వేలు దిగువన ఈ మౌంటు కొంచెం ఉంటుంది. వరుసలో మూడవ వ్యక్తి, అంటే ఏడుగురు వ్యక్తులు మీకు పరిచయం చేస్తున్నాను.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళుగా ఆ ఏడుగురు వరుసలో నిలబడి ఉన్నారు, లేదా కూర్చుని ఉన్నారు. ఎందుకు వాళ్ళని నిలబెట్టడం మన కోసం? చక్కగా వరుసలో కుర్చీలో కూర్చుని ఉన్నారు. ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరిచయం చేస్తారు. ఇప్పుడు గురుగ్రహం సంబంధించిన ఆయన పరిచయం చేసుకున్నాం, శనిగ్రహం సంబంధించిన ఆయన పరిచయం చేసుకున్నాం. ఇప్పుడు వరుసలో ఆ మూడవ వేలు కింద ఉన్నటువంటి సూర్య శిఖర స్థానం ఆయన పరిచయం చేసుకుంటారు. The mount of Apollo అంటారు. వరుసలో మూడవ వ్యక్తి సాటర్నియన్కి పూర్తి వ్యతిరేకం. వీరు ఆనందముగా ఉంటూ తమను కలిసిన వారిని ఆనందింపచేయడం. వాడేమో పూర్తిగా విచారంగా ఉంటూ తన దగ్గరికి ఎవరు వచ్చినా వాడిని విచారంలోకి దింపుతాడు. వీడు పూర్తిగా ఆనందంగా ఉంటూ తన దగ్గరికి ఎవరు వచ్చినా ఎంత బాధలు వచ్చినా వాళ్ళని ఆనందింపజేస్తాడు, ఆనందంలోకి వెళ్ళేటట్టు చేస్తాడు. చాలా మనోహరంగా ఇంపుగా ఉంటాడు. దానికి తగ్గట్టే వాళ్ళ ఆకారం. వాడి ఆకారం ఎలాగుంది? చప్పిడి దవడలు, సన్నగా పొడవుగా గూనిగా వంగి నడవటం అన్నట్టు, రివటలాగా ఉండడం, ఒక కర్రలాగా, కర్ర నిలబెడితే ఎలా ఉంటుందో అలాగా ఉంటాడు. వీడు ఇంపుగా మనోహరంగా ఉంటారు. ఫుడ్ టైప్స్లో ఒకటి, అంటే పూర్తిగా మంచి ఎక్కువగా ఉంటుంది. వీరి పేరు అపోలోనియన్, సన్ ఫింగర్ లేక అపోలో ఫింగర్, ఉంగరపు వేలు క్రింద మౌంట్ లొకేట్ అయింది. అపోలో అంటే మనకి గ్రీకు, ఈజిప్షియన్ వాళ్ళ పురాణ గాథల్లో సూర్యుడికి ఆ పేరు పెట్టారు అపోలో అని. అందుకని ఆ పేరు తీసుకుని ఇది అపోలో అనే పేరు పెట్టాడు, అపోలోనియన్. డబ్బుకి కక్కుర్తి పడి కొన్ని తప్పులు చేసినా చెడ్డవారుగా మారడం ఉండదు, చెడ్డవాడుగా మారడం ఉండదు. ఇది యొక్క విశేషం. మౌంట్ ఉబ్బెత్తుగా ఉండి ఎపెక్స్ సెంట్రల్ ప్లేస్లో ఉండి వ్రేలు నిటారుగా ఉన్నప్పుడు అపోలో మౌంట్ ప్రిడామినెంట్గా ఉండి వారిని మౌంట్ మిస్టర్ అపోలోనియన్ అని పిలుస్తారు. ఆరోగ్యంతో ఉత్సాహంతో నిండి చురుకుగా ఉంటారు. అందువల్ల సుఖ సంతోషములతో ఉంటూ ఇతరులను ఆకర్షించడం ఉంటుంది.
ముఖ్య లక్షణం వైభవంగా జీవించడం, సూక్ష్మ బుద్ధి, బ్రిలియన్స్, కళాత్మకంగా ఉండడం, సౌందర్యం ఆరాధించడం, కళల పట్ల అభిరుచి, ఆర్టిస్టిక్, దూసుకుపోవడం, డాషింగ్, సంతోషం, హ్యాపీ, లక్ష్య సాధన, విజయం సాధించడం, సక్సెస్ఫుల్. వీరి లక్షణములు అతి కాకుండా సాటర్నియన్ అదుపులో ఉంచడం ఉంటుంది. అందుకే పక్కనే ఉన్నాడు. అదే కొంచెం దూరంగా ఉంటే ఇక వీడు దూసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. డాషింగ్ వల్ల మనకేం జరుగుతుంది? ఫస్ట్ డిగ్రీలో మనకి తెలుసు, డాషింగ్ నేచర్, దూసుకురావడం ఉండకూడదు అని మనకేం చెప్తుంది? లోపల కడుగు పెట్టగానే కత్తి మొన కూర్చోబడుతుంది మనకి. వేగంగా వెళ్ళకూడదు అని, వేగంగా దూసుకు వెళ్ళకూడదు అని. అట్లాగే ఈ సాటర్నియన్ పక్కనే నిలబడి ఉన్నాడు. అలాగే పూర్తిగా డార్క్నెస్ ను చూసే సాటర్నియన్ కొంత వెలుగు కేసి చూసేలాగా అపోలోనియన్ తన యొక్క క్వాలిటీస్ ని సాటర్న్కి ఇవ్వడం ఉంటుంది. ఇట్లా ఒకళ్ళకొకళ్ళు ఇచ్చిపుచ్చుకోవడం, వీళ్ళిద్దరు పక్క పక్కన ఉన్నవాడు ఇచ్చిపుచ్చుకుని అటు వాడి పూర్తిగా విచారంలో మునిగిపోకుండా, ఇటేమో వాడు ఉత్సాహంతో ముందుకు దూసుకు వెళ్ళిపోకుండా, ఆ ఇద్దరు కొంచెం బ్యాలెన్స్డ్గా ఉండేటట్లు జరుగుతుంది. అపోలో మౌంట్కి సంబంధించి ఇంకో విశేషం ఏమిటంటే, ఆరోగ్యంగా ఉండాలంటే ఎప్పుడు ఒకే పని కాకుండా కొంత మార్పు, డైవర్షన్ ఉండాలని సూచిస్తారు. జూపిటేరియన్ అందరికీ నాయకత్వం వహిస్తూ క్షణం తీరిక లేకుండా ఉంటాడు. సాటర్నియన్ తన యొక్క విచారము, మనోవ్యాకులతతో రోజంతా గడిపేస్తాడు. అలాగే మిగతా మౌంట్ టైప్స్ వారు కూడా తమ తమ పనులతో క్షణం తీరిక లేకుండా ఉంటారు. వీరికి కొంచెం కూడా ఆనందించే క్షణాలు లేకపోతే ఆరోగ్యం పాడవచ్చు. అందువల్ల ఆనందించడం, రిక్రియేషన్, రీక్రియేషన్ మొదలైనవి అపోలో మౌంట్ లక్షణాల ద్వారా ఇవ్వడం జరుగుతుంది. సౌందర్యమును ఆరాధించడం ఉంటుంది. అందమైన చిత్రములు గీయలేకపోవచ్చు, కానీ పెయింటింగ్స్లోని అందమును ఆస్వాదించగలుగుతారు. లవ్ ఆఫ్ ఆర్ట్ ఉంటుంది.
వ్యాపారంలో బాగా రాణింపు ఉంటుంది. తనకు గల బహుముఖ ప్రజ్ఞ, బుద్ధి సూక్ష్మతలతో ప్రజలకు ఏ సమయంలో ఏది కావాలో తెలుసుకుని ఆయా వస్తువులకు సంబంధించిన వ్యాపారం చేసి డబ్బు గడించడం ఉంటుంది. చాలా సొగసుగా ఆకర్షణీయంగా ఉంటారు. ఒక మోస్తరు ఎత్తుతో ముఖం నిండుగా గుండ్రముగా ఉండి జుట్టు నల్లగా ఒత్తుగా మృదువుగా వంపు తిరిగి ఉంటుంది. షాంపూ కంపెనీ వారి అడ్వర్టైజ్మెంట్కి పనికొస్తుంది. శుచిగా శుభ్రంగా ఉంటారు. ఉన్నంతలో నీట్గా ఉంటారు. మంచి దుస్తులు ఉతికినవి పరిశుభ్రముగా ఉన్నవి ధరిస్తారు. మౌంట్ స్ట్రాంగ్గా ఉండి లైన్ ఆఫ్ అపోలో ఉంటే మౌంట్ యొక్క స్ట్రాంగ్నెస్ పెరిగి, లైన్ ఆఫ్ అపోలో అంటే ఈ అరచేయి యొక్క దిగువ భాగం నుంచి మణికట్టు వైపు నుంచి అక్కడి నుంచి ఈ చూపుడు మన ఉంగరపు వేలు వైపు ఒక లైన్ నిలువు రేఖ రావటం, దాన్ని లైన్ ఆఫ్ అపోలో అంటాం. అలాగుంటే మౌంట్ యొక్క స్ట్రాంగ్నెస్ పెరిగి అతనికి గల బహుముఖ ప్రజ్ఞ ద్వారా వృత్తి వ్యాపారాదుల్లో ధనము కీర్తిని సంపాదించగలుగుతాడు. ఇంకో విశేషం ఏమిటంటే ఆంతరంగిక జ్ఞానం ద్వారా పనులు చేయడం ఉంటుంది. The Apollonian is highly intuition, అంతర్వాణి ద్వారా అతను పనిచేస్తూ ఉంటాడు. విషయమును చూడగానే అర్థం చేసుకునడం ఉంటుంది. ఆవులిస్తే పేగులు లెక్క పెట్టగలడు. విషయమును ఇతరులు గ్రహించడానికి పట్టే సమయం కన్నా తక్కువ సమయంలో గ్రహించగలుగుతారు. గ్రహించడమే కాక దాని గురించి ఎంతో చక్కగా 10 మందికి వినసొంపుగా వివరించి చెప్పడం ఉంటుంది. సంభాషణ చాతుర్యం ఉంటుంది. అందువల్ల మీరు ఎక్కడ ఉంటే అక్కడ చుట్టూ 10 మంది చేరతారు అతను చెప్పే మాటలు విని ఆనందించడానికి. ఏ విషయం గురించి అయినా అనర్గళంగా మాట్లాడగలుగుతాడు. తెలియని విషయం అంటూ ఉండదు. ఆర్టిస్ట్తో ఆర్ట్ గురించి మాట్లాడతాడు. డాక్టర్స్తో మాట్లాడేటప్పుడు ఆరోగ్యము, అనారోగ్యం గురించి, వ్యాధులు, వాటికి సంబంధించి నివారణోపాయములు, వాటిపై జరుగుతున్న శాస్త్ర పరిశోధన, లేటెస్ట్ డెవలప్మెంట్తో సహా మాట్లాడతారు. డాక్టర్లు ఆశ్చర్యపోతారు. డాక్టర్ ఆశ్చర్యపోతాడు, ఎందుకంటే ఆయనకు కూడా ఆ విషయం గురించి తెలియకపోవడం వల్ల. లాయర్స్తో మాట్లాడేటప్పుడు పెనల్ కోడ్ గురించి, ఏ నేరాలు ఏ సెక్షన్ క్రిందకు వస్తాయి, ఎంత శిక్ష పడవచ్చు, వీటి విషయం గురించి మాట్లాడడం ఉంటుంది. ఈ రంగంలో ఈయన సిద్ధహస్తుడిలా ఉన్నారే, చాలా విషయాలు తెలిసే అని ఎంతో వాళ్ళు ఆశ్చర్యపోతుంటారు. అతని యొక్క గొప్పతనం. ఈ విధంగా ఇంట్యూషన్ వల్ల విషయముల గురించి ఎక్కువగా పరిశీలించకుండానే నేర్చుకోవడం. ఒకసారి పరిచయం అయితే మరలా ఆయనతో ఎప్పుడు మాట్లాడదామా అని ఎదురు చూసుకుంటారు. ఏ టాపిక్ గురించైనా గంటల కొలది మనకు విసుగు కలిగించకుండా మాట్లాడగలుగుతారు. విషయాన్ని చక్కగా వ్యక్తీకరించగలుగుతారు. మీరు ఎక్కడ ఉంటే అక్కడ వాతావరణం ఉత్సాహపూరితంగా ఉంటుంది. వివరణ బాగుంటుంది. తమ అభిప్రాయములను నిర్భీతిగా ప్రకటించగలరు. చక్కటి ఆరోగ్యంతో ఉంటారు. వీరిని మెచ్చుకునే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వీరు పెళ్లి చేసుకోవాలనుకుంటే ఏ అమ్మాయిని చేసుకోవాలి అని ఆలోచించాలి. ఎందుకంటే చాలా మంది అమ్మాయిలు ఇతనిని ప్రేమించి పెళ్లి చేసుకోమని అడుగుతుంటారు. ఇతని లక్షణములకు తగ్గ వాళ్ళు దొరకకపోవడం వల్ల సామాన్యంగా ఫెయిల్యూర్స్ ఉంటాయి. ఇది ఇక్కడ కొంచెం ఇబ్బంది అయిపోతుంది. ఎక్కువ మంది వీరంటే ఇష్టపడడం ఉండడం వల్ల ఇతని పనులు చాలా సునాయాసంగా జరిగిపోతుంటాయి. ప్రతి వాళ్ళు సాధ్యమైనంత వరకు హెల్ప్ చేయాలని చూస్తారు. అందువల్ల సన్మౌంట్ బాగుంది అంటే సక్సెస్ గ్యారంటీ. వీరికి తెలియని విషయం లేదు కాబట్టి ఏది చేసినా పర్వాలేదు. డబ్బు సంపాదన చాలా తేలిక, త్వరగా లక్షాధికారి కాగలడు. యండమూరి వీరేంద్రనాథ్ రాసిన నవల రచయిత పేరు వినే ఉంటారు, యండమూరి వీరేంద్రనాథ్. అతను డబ్బు టు the power of డబ్బు అనే నవల రాశాడు, అది చదివే ఉంటారు. ఆ నవలలో హీరో చట్టమునకు లోబడి అతి తక్కువ కాలంలో డబ్బు సంపాదించగలనని పందెం కాసి ఆ విధంగా అతను సంపాదించగలుగుతాడు. ఇది అపోలోనియన్కి చక్కటి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. దాని సినిమా కూడా తీశారు, చిరంజీవితో సినిమా కూడా వచ్చింది. అపోలోనియన్కు చక్కటి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. విలాసవంతముగా జీవించడం ఉంటుంది, డబ్బు ధారాళంగా ఖర్చు పెడతాడు. అదే మెర్కురియన్ ఉన్నాడు అనుకోండి, అదే కాలంలో అపోలోనియన్ సంపాదించినంత సంపాదిస్తాడు. నేను వాడు తెలివి చాలా ఎక్కువ, అపోలోనియన్ కన్నా ఎక్కువ తెలివితేటలు ఉంటాయి వీడికి, మెర్కురియన్. అందుకని అపోలోనియన్ సంపాదించినంత సంపాదిస్తాడు, కానీ చట్టములకు లోబడకుండా చట్ట వ్యతిరేకంగా దొంగదారులలో సంపాదిస్తాడు. మెర్కురి వాళ్ళ యొక్క విశేషం ఏంటంటే స్ట్రైట్గా నిజాయితీగా చాలా తక్కువ మంది, ఎక్కువ మంది ఏంటంటే దొంగదారులు సంపాదించడం ఉంటుంది. మోసం చేయడం మెర్కురియన్కి చాలా ఇష్టం.
అపోలోనియన్కు మతము దైవము పట్ల విశ్వాసము సాధారణంగా ఉంటుంది. మూఢభక్తి ఉండదు. నీతిమంతులుగా ఉంటారు. సాధ్యమైనంత వరకు తప్పులు చేయరు. ఒకవేళ తప్పు జరిగినా వెంటనే ఒప్పుకుంటారు. వీరికి గల టాలెంట్స్ను బహుముఖ ప్రజ్ఞ, సూక్ష్మ బుద్ధితో శక్తియుక్తులన్నీ క్రమ పద్ధతిలో ఒక పనికి వినియోగిస్తే ప్రపంచమును పరిపాలించగలరు. ప్రయాణంలో అంటే ఇష్టం. ప్రపంచమంతా తిరిగి వింతలు విశేషములు తెలుసుకోవాలనే ఉత్సుకత ఉంటుంది. ఇప్పటి వరకు మంచిని చూశాం. ఇట్లాగనే ఇక అపోలోనియన్ ఈ చూపుడు వేలికి సంబంధించి ఉంగరపు వేలు, అందుకే ఉంగరం పెట్టామా అని అన్నట్టుగా ఉంటుంది. ఉంగరం ఆ వేలికి సహజ ఎక్కువ భాగం తొడుగుతుంటాం, ధరిస్తూ ఉంటాం మనం ఎక్కువ మంది, అందుకే దానికి ఉంగరపు వేలు అనే పేరు వచ్చేసి. అట్లాగనే అందరూ అట్లాగే ఉంటారని లేదు, ఇంకొక కోణం కూడా ఉంది. ఇప్పటి వరకు మంచిని చూశాము, ఒక్కోసారి చెడు వైపు కూడా కొందరు అపోలోనియన్స్ ఉండవచ్చు. మౌంట్ స్ట్రాంగ్గా ఉంటే థర్డ్ ఫ్యాలంక్స్ తిక్కుగా, ఫస్ట్ ఫ్యాలంక్స్ షార్ట్గా, సన్ ఫింగర్ లోపలికి ముడుచుకొని, పొట్టి గోళ్ళు, హార్డ్ హ్యాండ్, స్టిఫ్ హ్యాండ్ ఇంకా ఉంటే అతని యొక్క అందము మృదుత్వము తగ్గి చుట్టూ బిరుసుగా ఉంటుంది. గర్వము, ఆత్మస్థుతి బాగా పెరుగుతాయి. తన గురించి, తనకు గల సామర్థ్యం గురించి అతిగా ఊహించడం, తెలివితేటలను 10 మందిలో ప్రదర్శించడం ఎక్కువగా ఉంది. గురించి 10 కోతలు కోయడం, బహుముఖ ప్రజ్ఞ తగ్గిపోవడంతో డబ్బు సంపాదన తగ్గిపోతుంది. పేదవాడుగా కనపడ్డ ప్రతి వారికి తను ఎంత గొప్పవాడు, తను ఎలా నిర్లక్ష్యం చేయబడుతున్నాడో, ఇతరులు తనపై కుట్ర పనడం వల్ల తను సాధించలేకపోతున్నానని చెబుతుంటారు. హోమియో వైద్యంకు సంబంధించిన ప్లాటినా లక్షణం ఈ విధంగా కావచ్చు. హెల్త్ గురించి ఆలోచించినప్పుడు జూపిటేరియన్ టైప్ వాళ్ళు ఓవర్ ఈటింగ్ ద్వారా డైజెస్టివ్ సిస్టమ్ పాడవటం, తద్వారా సంబంధించిన వ్యాధులు, ఫిట్స్, అపోప్లెక్సీ, లంగ్స్ ఎఫెక్ట్ అవ్వడం చూస్తాం. సాటర్నియన్ టైప్ వాళ్ళు నెర్వస్ ట్రబుల్స్ ద్వారా పెరాలసిస్ రావడం చూస్తాం. అపోలోనియన్ వారికి హార్ట్ ట్రబుల్స్ ఎక్కువ అవకాశం. నెయిల్స్ పై గీతలు, మిగతా విషయం మనం రేపు. ఓం సహనా.
కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభం నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. వాసుదేవ.
వాసుదేవ.
వాసుదేవ.